నిన్న ఈశ్వరెడ్డి నగర్ పార్టీ జాయినింగ్లలో వాళ్ళ గ్రూపులలో నిన్న ఉదయం రెండు వందల మంది సోమవారపల్లె పంచాయతీలో వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరిక అందరూ ప్రజెంట్ కావాలా అని పెట్టినారు ప్రెస్ వాళ్ళ. అక్కడ ప్రెస్ మీట్లో యాభై కుటుంబాలు అని చెప్పినారు. నేను ముందు కూడా చెప్పినా పదే పదే, ఒక్క వైసీపీ కార్యకర్త పేరైనా చెప్పండి అని. యాభై మంది పార్టీలో చేరుతా ఉంటే వెయ్యి పన్నెండు వందల మంది జనాన్ని పిలుచుకొచ్చినారు. వీళ్ళందరూ ఎవరన్నా శివచంద్రారెడ్డి అన్న పెయిడ్ ఆర్టిస్టులు. అంటే కూలీలు పిలుచుకొచ్చుకొని వాపు చూసుకొని బలుపం మూడు వందలు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు కూలి ఇచ్చి రెండు వందలు మూడు వందల రూపాయలు కూలి ఇచ్చి ఒక ఆర్భాటం కోసం పెయిడ్ ఆర్టిస్టులు అందరినీ పిలుచుకొచ్చి ఏందో పార్టీలో పెద్దగా, అది ఎక్కడ నియోజకవర్గ స్థాయిలో ఉండే వాళ్ళందరినీ అన్ని మున్సిపాలిటీ వార్డులలో మా పంచాయతీలో కొంతమంది రెండు వందలు మూడు వందల రూపాయలు కూలి ఇచ్చి పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా నిన్న మీటింగ్ జరిపినాం. అయినా ఇప్పుడు ఈ ప్రొద్దుటూరు ప్రజలంతా ఏం నవ్వుకుంటున్నారంటే, శివచంద్రారెడ్డి శివచంద్రారెడ్డి ఆ మీటింగ్ లో ఉన్నారు అంటే అక్కడ పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు అని చెప్పి ప్రొద్దుటూరు ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. ఇంకా రాను రాను నిన్ను జోకర్గా కూడా చూస్తారు శివచంద్రారెడ్డి అన్న, గుర్తుపెట్టుకో. ఎక్కడున్నా నువ్వు పెయిడ్ ఆర్టిస్టులతోనే అంటావు. ఒకటి మిల్లులో ఒక పదహైదు రోజుల కిందట ఇరవై రోజుల కిందట ఆత్మీయ సమావేశం జరిపినావు. ఏదైనా మీటింగ్లకో దానికో దీనికో పెయిడ్ ఆర్టిస్టులు అంటే అర్థం ఉంది. ఆత్మీయ సమావేశంలో కూడా పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకున్నావు. ఇది ప్రొద్దుటూరు అంతా చర్చ అయింది. ఏం దీనివల్ల నీకు ప్రయోజనం అన్నా? ఏం దీనివల్ల ప్రయోజనం ఉంది? ఈ ప్రజల అమాయకులా? ఆ జనాన్ని ఆ మనుషులు చూస్తానే అందరూ కుళ్ళ పిలుచుకొచ్చుకున్నారని చెప్పి ప్రతి ఒక్కరు నవ్వుకుంటున్నారు. ఒక్కొక్క కార్యకర్త ఇంటికి నువ్వు రోజు ఒకటి పెట్టావు. ఇంకా మా పంచాయతీలో నాకు తెలిసి పదో పదహైదో ఉంటాయి. ఎందుకంటే ఒక్క తెలుగుదేశం కార్యకర్త, వైసీపీ ఎవరు పోరు ఎవరు లేరు, ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఇంటికి ఒకసారి ప్రోగ్రాం అంటే ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది అని ప్రజలు తప్పుదో పట్టించడానికి, ప్రజలు నీకంటే తెలివివంతులే, నువ్వు ప్రజలు అంత అమాయకంగా ఆలోచన చేయకు. నిన్న మా పంచాయతీలు అందరూ నవ్వుకుంటున్నారు, మా పంచాయతీలో మొత్తం కార్యకర్తలంతా వైసీపీలు ఒక్కరు కూడా పోలే, వైసీపీలు పోయినారని టీవీలలో పేపర్లలో యూట్యూబ్లలో చెప్తున్నారు. ఏం శివచంద్రారెడ్డి ఇంత దిగజారిపోయినాడే, ఈయన దిగజారిపోయేది కాక పెద్ద ఆయన కూడా పాపం ఇంత ఎందుకు చెడగొడుతున్నారు ఈ వయసులో పెద్ద ఆయనకు తప్పుడు సలహాలు తప్పుడు సూచనలు ఇచ్చి అని చెప్పి అందరూ నవ్వుకుంటున్నారు. దీన్ని ఒక్కసారి ఆలోచన చేసుకొని రెక్టిఫై చేసుకో శివచంద్రారెడ్డి అన్న. ఎవరికి మీరు నిన్న కండువాలు కప్పినారు హంగు ఆర్భాటంతో వచ్చి? ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తా ఉండే బాలయ్య అనే వ్యక్తికి కండువా కప్పినారు.
ఆయనతో పాటు దొరసానపల్లె గ్రామ పంచాయతీలో ఉండే బిందెల వ్యాపారం చేసుకుంటే బుడగజంగాల వాళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలోనే ఉండారు. వీళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉండారు. వీళ్ళు దొరసానిపల్లెళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళని తెచ్చి ఫోటోలతో సహా చూపిస్తున్నా. ఈశ్వరెడ్డి నగర్లో సోమవారపల్లె పంచాయతీలో వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారు అని చెప్పినారు. నిన్నటి ఆ చేరికల విషయం చూస్తే నాకు చాలా బాధగా ఉండింది. ఎందుకంటే వరదరాజుల రెడ్డి గారు పెద్ద ఆయన, ఎంతో రాజకీయ అనుభవజ్ఞుడు, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి పెద్ద ఆయన. అంతటి పెద్ద ఆయన్ని పిలిపించి మీరు పెద్ద ఆయన యొక్క గౌరవానికి, విలువకు ఎంతో భంగం కలిగిస్తున్నారు. కానీ పెద్ద ఆయనకి ఎన్ని తెలియవు. రెండు వేల పదమూడు ఎలక్షన్స్, ఇప్పుడు మీ బాస్ ఎవరు మీ పార్టీకిడా? వరదరాజుల రెడ్డి గారు. ఇంతకంటే పవర్ఫుల్గా ఉండే సమయంలో రెండు వేల పదమూడులో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన ఈ ప్రొద్దుటూరును శాసిస్తున్నాడు వరదరాజుల రెడ్డి గారు. అక్కడ కొత్తపల్లె పంచాయతీలో నువ్వు పోటీ పెట్టినావు, ఇక్కడ సోమవారపల్లెలో నేను పోటీ పెట్టినా. ఆ రోజు ప్రియతమ శాసనసభ్యులు, ఇప్పుడుండే శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు రెండు వేల పదమూడులో ఎమ్మెల్యే కూడా కాదు, నేను ఒక చిన్న కార్యకర్తను. వరదరాజుల రెడ్డి గారు ఎన్నో నా మీద విపరీతమైన విష ప్రచారాలు చేసి నన్ను ఓడగొట్టేదానికి సర్వశక్తులు ఒడ్డినాడు. కానీ ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు నీతి నిజాయితీకి పట్టం కట్టి పెద్ద ఆయనకు మసి ఊసి ఈ ఉమ్మడి రెండు రాష్ట్రాలలో తెలుగు తెలుగు ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అత్యధిక మెజార్టీతో నన్ను సర్పంచ్గా సోమవారపల్లె గ్రామ పంచాయతీలో రెండు వేల తొమ్మిది వందల ఓట్లతో నన్ను గెలిపించినారు. నీ గుర్తులేదా శివచంద్రారెడ్డి అన్న? ఆ రోజు మేము చిన్నపాటి కార్యకర్తలం, శాసనసభ్యులు లేరు. మా బంగారెడ్డి అన్న నాయకత్వంలో, రాచమల్లు గారి ఆధ్వర్యంలో మేము చిన్న కార్యకర్తలమే వరదరాజుల రెడ్డి గారు అంత పెద్ద నాయకునితో ఢీకొట్టి ఈ రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజార్టీతో గెలవగలిగినామన్నా శివచంద్రారెడ్డి అన్న. అదే నువ్వు రెండు వేల పదమూడులో కొత్తపల్లె పంచాయతీలో నువ్వు పరాజయమైనావు, నువ్వు ఓడిపోయినావు. అన్న అంటున్నాడు, తెలియక గుర్తు లేదు పాపం, ఎప్పుడన్నా నువ్వు పోటీ పెట్టి గెలిచినావా అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా నీ ఆర్థిక పరిస్థితికి వస్తామన్నా శివచంద్రారెడ్డి అన్న, నీ గుండె మీద చేసుకొని చెప్పు.
రెండు వేల ఇరవై ఒకటి సర్పంచ్ ఎలక్షన్లలో నువ్వు పోటీ పెట్టినప్పుడు నా దగ్గర ఏం ఆస్తులు లేవని చెప్పి మీ అన్న కుమారుని కుమారుల మీ అన్న కుమారుల ఆస్తులు రిజిస్టర్ చేపించి డబ్బులు తీసుకొని రాజకీయం చేసినావు. నువ్వు చేసిన సంవత్సరంన్నర రెండు సంవత్సరాలలోనే, సర్పంచ్ అయిన సంవత్సరంన్నర రెండు సంవత్సరాలలోనే వంద కోట్లైనా ఖర్చు పెడతా, నాకు ఎమ్మెల్యే టికెట్ రేసులో ఉండా, నేను ప్రజాబలం ఉంది, నేను ఎమ్మెల్యే రేసులో ఉండా, నా దగ్గర డబ్బు లేదనుకున్నారేమో, నేను కూడా డబ్బు సంపాదించిన, వంద కోట్లైనా నేను ఖర్చు పెడతా, నాకు కూడా ఎమ్మెల్యే టికెట్ రేసులో ఉండా, ఎమ్మెల్యే టికెట్ కావాలని హైకమాండ్ను ఆశ్రయించినావా లేదా శివచంద్రారెడ్డి అన్న? అంటే రెండు సంవత్సరాలకే నీకాడ ఏం ఆస్తులు లేవని చెప్పి మీ అన్న కుమారుని ఆస్తులు కుదరబెట్టి నువ్వు సర్పంచ్ గెలివిన గెలిచినటోనివి రెండు సంవత్సరాలలోనే వంద కోట్లకు అవినీతి, అక్రమాలు, కొత్తపల్లె పంచాయతీలో ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా వెంచర్లు ఇచ్చే రౌడీజాలు, కమర్షియల్ కాంప్లెక్స్ కడితే రౌడీజాలు, ప్లాన్ అప్రూవల్ పోతే రౌడీజాలు, అమృతానగర్లో కబ్జాలు. ఒకటే నీ చరిత్ర. నీట చెప్తా పోతే నీ చరిత్ర విప్పితే వ్యక్తిత్వం గురించి, క్యారెక్టర్ గురించి శివచంద్రారెడ్డి అని మాట్లాడుతున్నాడు. కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి, అవినాష్ రెడ్డి గారి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి బొమ్మతో నువ్వు సర్పంచ్ పదవి గెలిచి కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఓటర్ల హక్కు నిన్ను సర్ నిన్ను సర్పంచం చేస్తే అంతమంది మనోభావాలకు వ్యతిరేకంగా నీ సర్పంచ్ పదవిని చంద్రబాబు నాయుడు గారి దగ్గర, తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర రెండున్నర కోటి రూపాయలకు నీ సర్పంచ్ పదవిని తాకట్టు పెట్టావంటే అటువంటి వ్యక్తివి తాకట్టు పెట్టి నా క్యారెక్టర్ను, నా చరిత్రను ఒక్కసారి విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ నువ్వు ఆలోచన చేయన్నా. దీంట్లో నేను చెప్పింది ఒక్క అక్షర సత్యం కూడా లేదు. ఈ ప్రాంతంలో ఈ డీకేటి పట్టాలు ఇవన్నీ కూడా మంజూరు కావడానికి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విశేష కృషి వల్లనే ఇక్కడ మనం డీకేటి పట్టాలు ఇవ్వగలుగుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఈ కడప పార్లమెంటుకు పార్లమెంటుకు ఎంపీగా ఉండడం వల్ల ఈ పట్టాలన్నీ వస్తున్నాయని చెప్పి మాతో ఎన్నోసార్లు మీటింగ్లలో చెప్పినావు. ఈ రోజు నేను ఇచ్చినా అని చెప్తున్నాడు. రాజశేఖర రెడ్డి గారి కృషి వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన ఎంపీగా ఉండడం వల్ల, ఆయన అధికారాన్ని ఉపయోగించి రాజశేఖర రెడ్డి గారి వల్ల ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగర్కు డీకేటి పట్టాలు వచ్చినాయి. మరి అటువంటి రాజశేఖర రెడ్డి కుటుంబం ఇచ్చినప్పుడు ఆయన కొడుకు ఈ సోమవారిపల్లె గ్రామ పంచాయతీ ప్రజలందరూ బాసటగా ఉంటారని, సోమవారిపల్లె గ్రామ పంచాయతీలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నకు కంచుకోటగా ఉందని, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో తిరిగి మూడవసారి హ్యాట్రిక్గా జగనన్న సంక్షేమాన్ని, రాచమల్లు చేసిన అభివృద్ధిని రెండు క్రోడీకరించి ఏ ముప్పై వేలతోనో నలభై వేలతోనో మంచి మెజార్టీతో ప్రొద్దుటూరులో గెలుస్తారని, మరీ ముఖ్యంగా శివచంద్రారెడ్డి అన్నకు ఇప్పుడు నేను చెప్పినట్టు అన్ని కూడా ఒక్కసారి నీ మైండ్లో మళ్ళీ రిపీట్ చేసుకో.